ఫ్రెండ్స్, ఈ వినాయకుడు అయితే మా ఊరు పిల్లలు అనమాట. చిన్న చిన్న పిల్లలందరూ చందాలు అయితే తీసుకొని ఇలా వినాయకుడు అయితే పెట్టుకున్నారు. చాలా క్యూట్ గా ఉన్నాడు వినాయకుడు అయితే. వాళ్ళు ఇంతమంది చిన్న పిల్లలు ఎంత బాగున్నారో, ఇది ఇక్కడ వినాయకుడు కూడా చిన్న దేవుడు అనమాట. Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ రోజు అయితే నేను మా మా అన్నయ్య వాళ్ళ ఇంటికైతే, మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చామన్నమాట. మా అన్నయ్య అయితే ఈరోజు ఇంటి దగ్గర పూజ చేసుకున్నారు. మీకు కూడా చూపిస్తాను రండి. రండి ఫ్రెండ్స్, చూపిస్తాను దేవుణ్ణి అయితే. పూజ అయితే అయిపోయింది, మేము కొంచెం లేట్గా వచ్చాం, పూజకైతే అందుకోలేదు. రండి,
నా చిట్టి వినాయకుడిని పెట్టాను తెలుసా?
చాలా బాగున్నారు చిన్న వినాయకుడు.
కాదే, నా దగ్గర ఉంటుంది కదా ప్రతి.
ప్రతి ఇయర్ అయితే మా అన్నయ్య చేస్తారనమాట. మా అమ్మ నాన్న వాళ్ళు ఉన్నప్పటి నుంచి మాకైతే ఆనవాయితీ వినాయక చవితి చేయడం. ఇంకా మా అమ్మ నాన్న చనిపోయిన తర్వాత కూడా మా అన్నయ్య అయితే ఇంకా కంటిన్యూ చేస్తున్నారనమాట. ప్రతి ఇయర్ చేస్తారు, చాలా బాగుంటది. ఇంకా సాయంత్రం అయితే ఊరేగించుకుంటూ వెళ్ళి నిమజ్జనం అయితే చేస్తారు. అది కూడా చాలా బాగా జరుగుతుంది. మేమైతే ఇప్పుడే వచ్చామన్నమాట. దర్శనం అయితే చేసుకుంటాను నేను.
ఫ్రెండ్స్ చూడండి, మా చింతకాయ అయితే మంచిగా చేసింది, చాలా రకాలు ఉంది.
ప్రసాదాలు అయితే ఏమేమి చేశారో చూపిస్తాను రండి. లేదు ఫ్రెండ్స్, మా చింటూ అయితే ప్రసాదాలు కొన్ని రకాలైతే చేసింది. ఏమేమి చేసిందో చూపిస్తాను మీకు ఇప్పుడు రండి. ఇదేంటి, ఇది పాయసం అయిపోయింది. మా ఫ్యామిలీ పెద్దది కదా, ఇంకా అందరూ తినేస్తారు. ఇంకా ఇది ఉండ్రాల పాయసం అంట. పాపం తనకు అంత బాగా చేయడం రాదు కదా, కొంచెం మిస్టేక్ అయింది. ఓకేనా. ఇక ఇది వడపప్పు, ఇదేమో కొమ్ముశనగలు తెలుసు అందరికీ. ఇక ఇది పులిహోర, మస్ట్ అండ్ should ఇది ఉండాలి. అలాగే ఇక్కడైతే అటుకులు, కొబ్బరి ముక్కలు, ఇంకా బెల్లంతో ఈ ప్రసాదం అయితే చేశారనమాట. ఇప్పుడైతే మేము ఈ ప్రసాదాలన్నీ టేస్ట్ చేస్తాము, ఎలా ఉందనేది కూడా చెప్తాము, ఓకేనా. అలాగే ఊరు లోపల కూడా మాకైతే పెద్ద వినాయకుడితో పూజ అయితే చేస్తారు ఫ్రెండ్స్. అక్కడ కూడా వెళ్దాము, ఆ వినాయకుడు కూడా ఎలా చేస్తారు పూజ అనేది మీకైతే చూపిస్తాను.
అల్లా వారు కూడా వస్తున్నారు వెనకాల, వారందరూ రాని వస్తున్నారా?
అది ఐఫోన్ అమ్మా, బాగా పడుతుంది, అందుకని తీయమన్నాను.
అందుకే మీ మాయనీకే తీస్తాను.
లడ్డు కూడా చేశారు.
చెప్పురా, ప్రసాదం ఇవ్వవా మరి అక్కకి?
ఫ్రెండ్స్, ఈ వినాయకుడు అయితే మా ఊరు పిల్లలు అనమాట. చిన్న చిన్న పిల్లలందరూ ఆ, చందాలు అయితే తీసుకొని ఇలా వినాయకుడు అయితే పెట్టుకున్నారు. చాలా క్యూట్ గా ఉన్నాడు వినాయకుడు అయితే. వాళ్ళు ఇంతమంది చిన్న పిల్లలు ఎంత బాగున్నారో ఈ ఇది ఇక్కడ వినాయకుడు కూడా చిన్న దేవుడు అనమాట.
Hi hi bye.
Friends, ఇప్పుడు మేమైతే పెద్ద వినాయకుడి దగ్గరికి అయితే వచ్చేసాము. మా ఊరు శివారున అయితే ఈ వినాయకుడు చేస్తారు ఊరి వాళ్ళందరూ కలిసి అనమాట. ఆ తొమ్మిది రోజులు అయితే ఉంచుతారు. తొమ్మిదో రోజు అయితే ఊరేగింపు ఉంటుంది. చాలా బాగా జరుగుతుంది.
బాగున్నారా? హే,
అక్షంతలు అక్షంతలు.
బాగున్నారా తమ్ముడేడి?
మా వినాయకుడు ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మా ఊరు వినాయకుడు.
వండ్రాలు రాజుకే, పార్వతి తనయుడికే, గణపతి బప్పా మోరియా. ఓ జగనపయ్య నీ బంటు మేమయ్యా, అంటే మేమయ్యా. ఓ జగనపయ్య నీ వెంటే మేమయ్యా. మధ్య వినాయకుడికే, శ్రీ వరసిద్ధి వినాయకుడికే. ఇప్పుడు పాట పాడబోయేది
కాశీపురాధీశ్వరి భిక్షాం దేవి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి.
హాయ్ చెప్పండి రా.
Hi hi hi, happy Vinayaka Chavithi.
happy Vinayaka Chavithi చెప్పండి. రండ్రా. అరే పెద్దమ్మ వాళ్ళు నానమ్మ వాళ్ళు అందరూ మన డాన్స్ చూడడానికి వచ్చారట. రండి వేద్దాం ఒకసారి, రండి చూడండి.
एकदन्ताय वक्रतुण्डाय गौरी।
ఫ్రెండ్స్ చూసారా, మా ఊరిలో అయితే చల్ల చల్లగా వర్షం పడుతుంది.
చాలా ఒక ఆవిడ కూడా ఉంది, నిన్న వచ్చారు. ఆ వస్తే ఇంకా ఇదిగో అంతే.
ఎంత చల్లగా ఉందో. మేము ఇప్పుడు ఊరికి వెళ్తున్నాం అన్నమాట.
అలా వాళ్ళ తాతయ్య వాళ్ళు.
చూసా,
ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు మా ఊరైతే వెళ్తున్నాము. మా అత్తయ్యని మామయ్య గారిని అయితే చూసొద్దామని చెప్పి. అలాగే వినాయక చవితి కూడా బాగా చేస్తారనమాట. ఇక మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. మేము వెళ్ళే రూట్లో అంటే పాడేరు నుంచి మా ఊరు వెళ్ళాలంటే చాలా మంచి లొకేషన్ అయితే ఉంటుంది. మీరైతే ఇక్కడ చూ చూడొచ్చు ఆ లొకేషన్ ఎంత బాగుందో. మధ్యలో రోడ్డు, రోడ్డుకి ఇరువైపులా పొలాలు, పచ్చని పొలాలు అనమాట. ఇప్పుడైతే మా సైడు వరి నాట్లు అవి అవుతున్నాయి కదా, ఎక్సలెంట్గా ఉంటుంది వ్యూ పాయింట్స్ అయితే. ఇక అలాగే పెద్ద పెద్ద కొండలు అనమాట. మంచి మంచి ఆ లొకేషన్కి అయితే ఇక జర్నీ చేస్తున్నప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారా, ఈ కొండ పేరు అయితే సీతమ్మ తల్లి కొండ అనమాట. ఇక్కడైతే జాతర చేస్తాము మేము మే నెలలో, చాలా బాగా జరుగుతుంది. నా ఛానల్లో అయితే ఈ వీడియో ఉంటుంది, సీతమ్మ తల్లి కొండలో చేసే జాతర. ఎవరైనా చూడాలనుకుంటే చూడొచ్చు, చాలా బాగుంటుంది ఆ వీడియో కూడా. మాకైతే ఈ లొకేషన్ ఎక్సలెంట్గా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎప్పుడు వెళ్ళినా మేము ఇదే ఎంజాయ్ చేస్తూ వెళ్తామన్నమాట. ఫైనల్లీ మా ఇంటికైతే వచ్చేసాము. ఆ రోజు ఫుల్గా వర్షం. మేమైతే ఇంటికి రాగానే మా చిట్టి అయితే మా మామయ్య గారు కాళ్ళు మొక్కి ఆశీర్వాదాలు అయితే తీసుకుంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ ఆవులైతే మావి అనమాట. ఇవ వీటికైతే నేమ్స్ ఉన్నాయి, రాముడు, భీముడు, లక్ష్మణుడు. ఇంకో ఆవు ఉండేదన్నమాట, తనకైతే తనైతే చనిపోయింది. చాలా బాధ వేసింది మాకైతే. పెద్ద పెద్ద ఆవులు కదా, బాధ అనిపిస్తుంది.
మూడు మాదే, ఒకటి చనిపోయిందనమాట. ఏం పెట్టాడి? భీముడు.
భీముడు చనిపోయారు.
ఇక ఆవులైతే ఈవినింగ్ రాగానే కుడితైతే పెట్టేస్తాము. అవైతే చక్కగా తాగేసి మళ్ళీ పశువుల పాకలోకి అయితే వెళ్ళిపోతుంది అనమాట. చక్కగా అనిపిస్తుంది చూస్తుంటే. ఫ్రెండ్స్, ఇక మా ఊరు మొత్తం చూసేయండి. మా ఊర్లో అయితే అక్కడక్కడ మాత్రమే డాబా ఇల్లులు ఉంటాయి, మొత్తం పెంకుటిల్లులే అనమాట. అలాగే పచ్చని కొండలు అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా ఎంత బాగా కనిపిస్తుందో. ఆ కొండ మీద అయితే మంచు అయితే చాలా బాగా ఉంది. మేమైతే లొకేషన్ని మంచిగా ఎంజాయ్ చేస్తాం ఫ్రెండ్స్. అందులో లైట్గా వర్షం పడుతుంది కదా, ఇంకా లొకేషన్ బాగుంటుంది అనమాట. మబ్బులు అవన్నీ భలే వస్తాయి కొండ మీదకి. ఇక్కడ చూస్తున్నారా, ఇందాక చెప్పాను కదా సీతమ్మ కొండ అని, అవి మా ఇంటి దగ్గర నుంచి క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఇక మా ఊరి వినాయకుడిని అయితే చూసేద్దామా. లైటింగ్స్ అయితే మంచిగా పెట్టారనమాట. నైట్ పూట కూడా మంచిగా దింస అయితే వేసుకుంటారు. దింస వేసుకుంటున్నారు కానీ వర్షం అయితే మామూలుగా లేదు ఫ్రెండ్స్. ఇక దేవుడి దగ్గరికి అయితే మనం వచ్చేసాము వినాయకుడిని చూడడానికి. చూడండి మంచిగా పూజ అయితే చేసుకున్నారనమాట. మేమైతే పూజలో లేము, మేము ఆఫ్టర్నూన్ వచ్చామన్నమాట. అందుకే పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక ఇక్కడికి వచ్చి మేమైతే దర్శనం అయితే చేసుకున్నాం అనమాట. బుజ్జి వినాయకుడు ఎంత క్యూట్ ఉన్నాడు కదా. నైట్ అయితే మళ్ళీ వంట స్టార్ట్ చేసేసాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవైతే నా ఫేవరెట్ కర్రీ అని చెప్పొచ్చు. నేనే కాదు, మా ఇంట్లో వాళ్ళందరం కూడా చాలా ఇష్టంగా తింటామన్నమాట. ఈ కర్రీ అయితే గుమ్మడి చిగుర్లు, చాలామందికి తెలిసి ఉంటుంది. మా ట్రైబ్స్లో అయితే ఇవి స్పెషల్గా తింటారనమాట. అది ఈ సీజన్లో ఈ సీజన్లో అయితే చాలా ఎక్కువ ఉంటుంది. గుమ్మడి చిగుర్లు కూర ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం. ఇవైతే మా వదిన గారు తీసుకొచ్చారనమాట. మేము ఇంటికి వచ్చామని తెలియగానే ఆ చేనులోకి వెళ్ళి తీసుకొచ్చారు. నేనైతే కర్రీ కోసం ప్రిపేర్ చేస్తున్నాను.
ఏ మణి, శివమణి దా. ఏరా శివమణి, నీకు కొంచెం మెంటల్ గుర్తునే ఆ సినిమాలో ఉంటాడు కదా. హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటికి వచ్చాం కదా. మా అత్తమ్మ గారైతే మా కోసం చూడండి ఇవన్నీ ప్యాక్ చేశారనమాట. ఇవి గుమ్మడి చిగుర్లు చూడండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఆ ఇంకా ఇవి కూడా గుమ్మడి చిగుర్లే చూడండి, చాలా ఎక్కువ అన్నమాట. వాటితో పాటు చూడండి చిన్న చిన్న గుమ్మడికాయలు, ఇదిగోండి చిన్న చిన్న గుమ్మడికాయలు.
ఫ్రెండ్స్, ఇది పచ్చిమిరపకాయలు ఇంకా కాకరకాయలు.
ఇవిగో అవి పచ్చిమిర్చి ఫ్రెండ్స్, నాటు పచ్చిమిరపకాయలు, చాలా టేస్టీగా ఉంటది. ఇంకా ఇదేమో బీన్స్ అన్నమాట. ఇవి కూడా మా ఇంట్లో పండించినయే. ఇవన్నీ మా మా అదే మా చేనులో పండించినయే ఫ్రెండ్స్. ఇంకా బీన్స్ కూడా మా చేనులో పండించినయే. ఇంకా గుమ్మడికాయ చూడండి పెద్దది, ఇదైతే కొంచెం, ఇది కూడా గుమ్మడి ఆకుల్లో గుమ్మడి చిగుల్లో వేసుకుంటారు.
ఇదిగో ఇదిగో ఇది ఇది.
ఇదిగోండి ఫ్రెష్గా కొత్తిమీర అనమాట. చూడండి ఇప్పుడే మా మామయ్య గారు అయితే తీసుకొచ్చారు. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. పచ్చడి చేసుకుంటాం, ఇంకా కర్రీస్ నాన్ వెజ్లో వేసుకోవచ్చు. ఇక ఇవైతే ఇవి కూడా మా చేనులోనివే. ఇదిగోండి ముల్లంగి ఫ్రెష్గా ఉన్నాయి, ఇప్పుడే తీసుకొచ్చారు. ఆకులు కూడా చూడండి ఇక్కడే పడిసేసి ఉన్నాం
మమ్మీ
గ్యాప్లో.
ఇదిగో అన్నీ తెమ్మన్నాడు.
ఇదిగోండి ఇవి అయితే మీకు చూపిస్తాను ఇందులో ఏముంటాయో. ఇదిగోండి ఇందులో ఇవి కూడా మా చేనులోనివే ఫ్రెండ్స్. ఇదిగోండి
కందులు
పచ్చి కందులు అంటాం మేమైతే, I mean చిక్కుడు కందులు అనమాట ఇవి. చిక్కుడు పప్పేనా అవే. ఇంకా మా చేనులోనే మొక్కజొన్నలు చూడండి, జొన్న పొత్తులు అనమాట.
రైస్ రైస్
ఇవన్నీ ఇప్పుడైతే మేము పట్టుకెళ్తున్నాము. మా అత్తమ్మ గారు అయితే మా కోసం ఇవన్నీ ప్యాక్ చేయించారు. ఓకేనా? ఇప్పుడే కాదు ఫ్రెండ్స్, మేము ఎప్పుడు వచ్చినా కూడా ఇలాంటివి అయితే మాకు చాలా పుష్కలంగా అయితే ఇంటి దగ్గర నుంచి పట్టుకెళ్తాం అన్నమాట.
జోనా
ఫ్రీగా వస్తాయి ఇవన్నీ మా ఇంట్లోనివే. ఎలా ఉన్నాయి, బాగున్నాయా?
హాయ్ ఫ్రెండ్స్, నేనే
వాటితో పాటు చూడండి, వాటితో పాటు ఇదిగోండి కవర్ బాగాలేదు, స్కిప్ చేసేయండి కవర్ గురించి. రైస్ రైస్ కూడా మాదంటే దా అదే ధాన్యం బియ్యం అన్నమాట.
ఆనందలొక్క
ధాన్యం బియ్యం ఫ్రెండ్స్, ఇవి చాలా టేస్టీగా ఉంటుంది.
మేము పండి
ఇదైతే మేం పండించుకున్నవే, మా పొలాల్లో మేము పండించుకున్నవే అనమాట ఈ ధాన్యం బియ్యం. ఇవైతే గంజి, అది గంజి చేసుకుంటే చాలా బాగుంటది, టేస్ట్ అయితే సూపర్ ఉంటది. ఓకేనా? ఇవి ఫ్రెండ్స్ ఇవి ఫ్రెండ్స్ మా కూరగాయలు, మా చేనులో పండించిన మా కూరగాయలు అన్నమాట.
అక్కడ చూపించు డాడీ. డాడీ.
దాన్ని చూపి బట్టలు.
ఇక ఊరొచ్చి మా అత్తమ్మని మామయ్య గారిని చూసేసి అయితే మళ్ళీ రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ చేసేసాము. మా ఊర్లో చూడండి రైతు భరోసా కేంద్రం ఇంకా సచివాలయం అనమాట.
ఏం దొడ్లో అని
బిల్డింగ్స్ భలే కనిపిస్తున్నాయి కదా. ఇక అలాగే మేము కూడా జర్నీ స్టార్ట్ చేసేసాం కదా.
రంగశాల.
లొకేషన్స్ అయితే మంచిగా ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాము. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవైతే రాగి జావ చేసుకుంటాం కదండి ఫ్రెండ్స్, సోళ్ళు అంటాం కదా అవన్నమాట. గ్రీనర్ గ్రీన్గా కనిపిస్తుంది అవి. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you for watching.